శాంతి భద్రతా పర్యవేక్షణలో శ్రమిస్తున్న ప్రతి పోలీస్ ఫ్యామిలీకి ప్రభుత్వం అండగా ఉంటుందని హోంమంత్రి అనిత అన్నారు. ప్రజా రక్షణ కోసం పోలీసులు అహర్నిశలు శ్రమిస్తున్నారన్నారు. చంకలో బిడ్డతో ట్రాఫిక్ను క్లియర్ చేసిన కానిస్టేబుల్ జయశాంతిని హోంమంత్రి అభినందించారు. కానిస్టేబుల్ జయశాంతిని ఫోన్లో అభినందించిన హోంమంత్రి అనిత అమరావతికి ఆహ్వానించారు. దీంతో కానిస్టేబుల్ జయశాంతి కుటుంబం సమేతంగా హోంమంత్రి అనితతో ఇవాళ మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. జయశాంతి ఆమె కుటుంబ సభ్యులతో హోంమంత్రి ఆప్యాయంగా మాట్లాడారు. యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. హోంమంత్రి అనితతో మా correspondent Bindu face to face.
Jayasanti చేసిన దానికి చాలా వరకు మెచ్చుకొని, అంటే హోమ్ మినిస్టర్ గారే ఫోన్ చేసి ఆవిడని మెచ్చుకున్న తరుణం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆవిడ చాలా వరకు సంతోషపడి ఇప్పుడు హోమ్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. ఆవిడని అడిగి తెలుసుకుందాం. మనతో పాటు హోమ్ మినిస్టర్ గారు ఉన్నారు. మ్యామ్, ఆవిడతో మాట్లాడారంటే ఒక సాధారణ కానిస్టేబుల్ ని కలిసి మీరు అప్రిషియేట్ చేయడం అది నార్మల్ విషయం కాదు. చాలా వరకు తెలుగు రాష్ట్రం మొత్తం దీని గురించి మాట్లాడుకుంటుంది. ఏమంటారు?
యాక్చువల్గా శాంతి చేసిన పని తన డ్యూటీలో భాగంగా చేసిన పని అయినప్పటికీ కూడా, తన డ్యూటీలో లేనప్పుడు అయినప్పటికీ నేను ఒక కానిస్టేబుల్ని, నాకు ఆ బాధ్యత ఉంది అని చెప్పి ఆ ట్రాఫిక్ క్లియర్ చేయటంలో, అట్ the same time అంబులెన్స్ని అంబులెన్స్కి clearance ఇవ్వటంలో తన బిడ్డను పట్టుకుని చేసిన ఆ పని ఏదైతే ఉందో అది అందరూ కూడా మెచ్చుకోదగ్గ విషయం. ఎందుకంటే ఈ రోజుల్లోని మా పని కాదులేని పక్కకి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ నుంచి ఈరోజు తన డ్యూటీలో లేకపోయినప్పటికీ కూడా తన డ్యూటీని మర్చిపోకుండా చేసినందుకు ప్రత్యేకంగా అమ్మాయిని అప్రిషియేట్ చేయాలి. అంటే ఈరోజు ఎందుకు పర్టికులర్గా నేను అమ్మాయిని ఈరోజు నేను ఇంటికి పిలిచి ఆ అమ్మాయితో పాటు కలిసి కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేసి ఆ అమ్మాయిని గౌరవించి పంపించుకున్నానంటే, ఇప్పటికీ పబ్లిక్లో పోలీస్ అనేసరికి ఒక రకమైన నెగిటివ్ ఫీలింగ్. బట్ పోలీస్ కూడా వాళ్ళు జీవితాలు ఎలా ఉంటాయంటే ఒక పండగ ఉండదు. అలా ఇటువంటి వాళ్ళ ఇంట్లో నేను శుభకార్యం జరిగినా కూడా ఇంట్లో ఉండే పరిస్థితులు ఉండవు. వాళ్ళు నిత్యం కూడా ప్రజల భద్రత విషయంలో, ప్రజల్ని రక్షించే విషయంలో వాళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. అటువంటి పోలీస్ డిపార్ట్మెంట్కి డెఫినెట్గా మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. ఇలాంటి శాంతి లాంటి కానిస్టేబుల్స్ వల్ల ఇంకా ప్రైడ్ పెరుగుతుంది, రెస్పెక్ట్ ఇంకా పెరుగుతుంది. అటువంటి వాళ్ళని కనుక మనం కంపల్సరీగా అప్రిషియేట్ చేసే బాధ్యత ఉంది. అప్రిషియేట్ చేయాలి. అప్రిషియేట్ చేస్తే ఆటోమేటిక్గా పోలీస్ డిపార్ట్మెంట్ తాలూకా గౌరవం కూడా పెరుగుతుందని భావించాను కాబట్టి ఈరోజు పిలిపించడం.
మ్యామ్, శాంతి లాంటి వాళ్ళు ఇంకా అంటే మహిళలు ఆటో ఆటో నడిపే వాళ్ళు ఉన్నారు, ఇంకా ట్రాక్టర్ నడిపే వాళ్ళు ఉన్నారు. ఇలాగే అంటే ఆడవాళ్ళు ముందుకొచ్చి అంటే ఇంటి నుండి ఇండిపెండెంట్ గా బతకడం నేర్చుకున్నారు. శాంతి చాలా వరకు ఎగ్జాంపుల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ ఆడవాళ్ళకి ఏం మెసేజ్ ఇస్తారు మ్యామ్?
అమ్మ, లేడీస్కి సపరేట్గా మెసేజ్ ఇవ్వక్కర్లేదు. They are very strong mentally and physically. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా ఫిజికల్గా అంత స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి ఒక పక్క కుటుంబాన్ని నడిపిస్తూనే ఒక పక్క తమ విధులను కూడా సక్రమంగా నిర్వహి నిర్వహించే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోనే కాదు, ఈరోజు అంతరిక్షంలోకి వెళ్ళే వాళ్ళు కూడా లేడీస్ సంఖ్య పెరిగింది. మొన్న రీసెంట్గా కేఎల్ యూనివర్సిటీకి వెళ్తే అక్కడ శాటిలైట్ ప్రిపేర్ చేసే దాంట్లో ఒక టీంలో థర్టీ మెంబర్స్ ఉంటే అందులో ట్వంటీ ఫోర్ మెంబర్స్ లేడీస్ ఉండడం అన్నది గమనించాను. అంటే ఏ ఏ రంగంలోనైనా లేడీస్ అన్న వాళ్ళు ముందుకెళ్తున్నారు, వాళ్ళ శక్తి వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు కూడా పోరాటం చేయడమే కాదు, వాళ్ళ విధులు కూడా సక్రమంగా నిర్వహించే బాధ్యతను కూడా తీసుకుంటున్నారు. కాబట్టి నేను ఒకటే కోరుకుంటున్నా, ధైర్యంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి, ఎప్పుడూ కూడా అవేర్గా ఉండమని మాత్రం నేను వాళ్ళు కోరుకుంటాను.
మీరు కూడా ఒక స్ట్రాంగ్ ఉమెన్కి ఎగ్జాంపులే, మీరు ఒక రోల్ మోడల్ చాలా మందికి. ఏం చెప్పాలి?
ప్రతి తల్లి ఒక స్ట్రాంగ్ ఉమెనే, ప్రతి తల్లి కూడా ఒక రోల్ మోడలే. ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్తాను, ఒక బిడ్డను జన్మనివ్వటానికి ఆ తల్లి పడే బాధ ఎవరు కూడా భరించలేరు. అటువంటి ఆ బాధనే భరించుకొచ్చిన తల్లి కన్నా స్ట్రాంగ్ ఉమెన్ ఎవరూ లేరు. కాబట్టి ప్రతి తల్లి స్ట్రాంగ్ ఉమెనే, ప్రతి తల్లి మనకు రోల్ మోడలే. కాబట్టి ఆటోమేటిక్గా వాళ్ళందరినీ చూసి మనం నేర్చుకోవాలి.
సో చూసారు కదా, ప్రతి తల్లి స్ట్రాంగ్ ఉమెన్ అని హోమ్ మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ఆవిడ శాంతిని ఇంటికి పిలిచి బ్రేక్ఫాస్ట్ చేసి ఆమెను సత్కరించిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. దీంతో ఆవిడ ఉమెన్స్ పట్ల కానీ ఎలా అయితే అంటే చిన్న ఉద్యోగుల్ని కూడా ఆవిడ ఇంత ప్రోత్సాహం ఇచ్చి ఇంత ఇచ్చి తీసుకెళ్ళడం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ పవన్ తో Bindu, Y K news, Vijayawada.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.